అంటే దాన్ని ఏమంటారు, ఇంకా చాలా ఈజీ అయిన మాటలో చెప్పాలంటే తామరాకు మీద నీటి బొట్టులాగా. పని చేస్తున్నావు, దాని ఎందు ఆసక్తి లేదు, చెయ్యాలి కనుక చేస్తున్నావు. అన్ని పనులు అలాగే జరుగుతాయి ఎప్పుడు శరీరంలో తగినటువంటి ఆహారం లేనప్పుడు. ఎప్పుడైతే ఈ ఈ యొక్క శిక్షణ 30 రోజుల పాటు ఇచ్చావో, రాత్రంతా చైతన్యంతో ఉండగలిగేటువంటి శక్తిని ఇచ్చావో, ఆ చైతన్యంతో అక్కర్లేని నిద్రని శరీరం కోరుకోదు. కావాల్సిన చైతన్యం నరాలకి ఎముకలకి మొత్తం మొత్తం శరీరం అంతా కూడా అందింది. అందిన దాంతో తొందరగా నిద్ర మెలకు వస్తుంది. ఆ వచ్చినటువంటి నిద్ర మెలకువ స్థానాన్ని ఏం చేయాలి? బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మెలకు రావడం అలవాటైపోయింది. దాంతో మార్గశిర మాసంలో ఏం చేస్తున్నాం? పొద్దున్నే నిద్ర లేచి ఇన్నాళ్ళు కార్తీక దామోదరుడు పూజ చేశాం. అప్పుడు ఆ కార్తీక దామోదరుడు శ్రీకృష్ణ పరమాత్మలాగా మనకి దర్శనమిస్తూ ఉంటాడు. మనందరం గోపికలమైపోయి ఆయన వెనకాలే తిరుగుతూ పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఆయనతో మొత్తం మన జగత్తునంతా బృందావనంగా మార్చుకున్నాం. ఇప్పుడు కైలాసంగా ఉన్నది అప్పుడు బృందావనంగా మారుతుంది. ఇలా ఒక్కొక్క మాసాంతర్గతంగా ఉన్నటువంటి ఆ రాశీభూతమైనటువంటి రసోపేతమైనటువంటి ధర్మం ఏదైనా పిలువబడుతుందో ఆ ధర్మాన్ని పట్టుకుంటే జీవులందరూ ఎలా మారుతారు? గోపికలుగా మారుతారు. ఆ గోపికలందరూ ఎవరు వెనకాల తిరుగుతారు? పురుషోత్తముడు అనబడేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వెనకాల పడతారు. శ్రీకృష్ణ పరమాత్మ గురించి మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇందులో? శ్రీకృష్ణుడే కార్తీక మాసంలో దామోదరుడుగా పిలువబడతాడు. ఆ దామోదర పూజ వలనే త్రయంబకుడు అనేబడేటువంటి మాస అధినాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఆనందాన్ని మొత్తం జనులందరి మీద వర్షింపజేస్తాడు. అటువంటి వర్షాన్ని అనుభవించాలి. అనుభవించాలి అంటే ఇటువంటి తపస్సుని చేయాలి. ఇటువంటి తపస్సుని చేస్తున్నటువంటి వారి అందరి మనస్సులు కూడా ఏమవుతాయి? ధర్మ మార్గంలో సంచరిస్తుంది. ఇలా ఒక్కొక్క మాసాంతర్గతంగా ఉన్నటువంటి ధర్మాన్ని తెలియజేయడం కోసం ఇన్ని పురాణాలు వచ్చాయి. ఇన్ని పురాణాల్లో ఉన్నటువంటి ఇన్ని విషయాలు బయటికి చెప్పబడ్డాయి. ఆ విషయాలన్నీ తెలుసుకున్న వాడు ఏం చేస్తాడు? ఒక్కొక్క కాలాంతర్గతంగా ఎవరి ద్వారా తెలుసుకోవాలి పురాణాన్ని? ఎప్పుడు కూడా మనకి మనంగా చదువుకోమని ఎక్కడా కూడా శాస్త్రం చెప్పలేదు. ఒక ద్విజుడైనటువంటి వాడు, వేదాలను సమగ్రంగా స్వీకరించిన వాడు, తెలుసుకున్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ధర్మాన్ని తన జీవితంలో శ్వాస ఎలా పీల్చి వదులుతున్నాడో అలా ధర్మ జ్ఞానాన్ని కూడా నిరంతరము కూడా శోధించి తన జీవితంలో తత్వసారంగా స్వీకరించాడో, తన జీవనాన్ని ధర్మబద్ధంగా ఎవడైతే మలుచుకున్నాడో అటువంటి వాడు ఏదేని ఒక పుణ్య క్షేత్రం యందు లేదు ఒక ఆలయమునందు ప్రదోషకాల సమయంలో, అంటే పొద్దున్నుంచి కూడా ఈ శివ మహాపురాణం చదివేటువంటి సందర్భంలో లేదు ఇతర పురాణాలు చదివేటువంటి విషయంలో వీలైనంత వరకు ఆహారాన్ని స్వీకరించకుండా ప్రదోషకాల నియమాన్ని కనుక పెట్టుకుని ఈ పురాణ శ్రవణాన్ని కనుక ఆయన చేస్తూ ఉంటే జరుగుతూ ఉంటుందో, ఆ ప్రవచనం అనేటువంటి జరుగుతూ ఉంటుందో, దాన్ని గనక వినినట్లయితే కలిగేటువంటిది ఏమిటి? ఆయా యుగమునందు ధర్మము ఏ దిశగా ప్రయాణం చేస్తుందో, ఎటువంటి విషయాలను అంతర్గతంగా ఉంచుకుని ప్రసరిస్తూ ఉన్నదో, ప్రవహిస్తూ ఉన్నదో, అటువంటి ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఉండగలిగేటంత స్థితి, అంత శక్తి, దాన్ని ఏమాత్రము కూడా విసుగు తెచ్చుకోకుండా, అంటే ధర్మము పట్ల ఏమాత్రం విముఖత లేకుండా ధర్మమును ఆచరించాలనేటువంటి ఒక మానసిక సంకల్పం అనేటువంటిది ఈ పురాణ శ్రవణాన్ని ఈ విధంగా విన్నటువంటి వాడి యొక్క మనసుల్లో జనింపచేస్తూ ఉంటుంది పురాణం. అది పురాణం యొక్క అసలు రహస్యం. కనుక ఇప్పుడు ఏం చేశారు, ఇన్ని రకాల అష్టాదశ పురాణాలు కూడా చెప్పడంలో అంతరంగంలో వ్యాసుడేమనుకున్నాడు, ఎప్పుడూ ఒక్కొక్క పురాణానికి ఒక్కొక్క స్థాయి, ఒక్కొక్క విశేషమైనటువంటి తత్వం ఆయా యుగంలో దక్కుతూ ఉంటుంది. ఇప్పుడు కలియుగం నడుస్తుంది. కలియుగంలో ప్రతివాడు కూడా అధర్మాన్నే పట్టుకుంటాడు, కానీ అదే ధర్మం అని భ్రాంతి పడుతుంది. తాను చేసింది నిజమంటాడు, తాను చేసింది సత్యం అంటాడు. ఆ సత్యంలోంచి బయటికి రమ్మన్నా రావడానికి ఇష్టపడరు. కానీ ఆ సత్యము సత్యము సత్యమని ఏ అసత్యాన్నైతే పట్టుకుని ఇన్నాళ్ళు వేలాడుతున్నాడో అదంతా చివరికి తనకి శోకాన్నే మిగులుస్తుంది అనేటువంటి విషయం అర్థమవుతున్న సందర్భంలో ఆ బాధ ఒక రోగ రూపంలోనో, వ్యాధి రూపంలోనో, మానసికమైనటువంటి రుగ్మత రూపంలోనో వచ్చేటప్పటికి ఏం చేస్తాడు, దీని నుంచి నన్ను ఎవడు కాపాడతాడు, ఎవడు కాపాడతాడని శోధిస్తాడు.